Hi viewers, మన rajanikanth గారి కూతురు Aishwarya, అల్లుడు Dhanush వాళ్ళిద్దరూ విడాకులు తీసుకుంటున్నామని అన్నారు. వేరు వేరు కాపురాలు పెట్టారు. బట్ ఆ తర్వాత అగైన్ మరలా కలిసిపోయారు. rajanikanth, mohanlal, ఇంకా ఎంతోమంది పెద్దలు, వీళ్ళ ఫ్రెండ్ సర్కిల్ మొత్తం ఒక్కొక్కరుగా చెప్పారు, క్రితం కలిసిపోయారని చెప్పేసి అనుకున్నాం. బట్ రీసెంట్ టైమ్స్లో వచ్చేసి వాళ్ళు కలిసి సినిమాలో రిమైన్ ఏదైనా అంశాలకు సంబంధించేసి విషెస్ లైక్ ఇటువంటివి నాకు కనిపిస్తున్నా ఫ్యామిలీ పరంగా వాళ్ళు ఎక్కడ కలిసినట్టు లేదు. వాళ్ళకు ఒక బాబు, ఒక పాప కూడా ఉన్నారు. ఇదిగో జస్ట్ ఇప్పుడు చెన్నైలో మీడియా రివీల్ చేసింది. chennai familywelfare courtలో Aishwarya and Dhanush ఇద్దరు కూడా విడాకులకి అప్లై చేసుకున్నారు అని. సో ఇంకా విడాకులు తీసుకోవాలి, బట్ ఫిక్స్ అయిపోయారు ఇంక విడాకులు తీసేసుకోవాలి అని. ఎలా సమంత అండ్ నాగ చైతన్య కూడా విడాకులు అంటే ఇక మేమిద్దరం విడిపోతున్నాం అన్న వేలో ఫస్ట్ ఇద్దరు సేమ్ పోస్ట్ పెట్టారు. ఆ తర్వాత విడాకులకు అప్లై చేయడం, ఆ తర్వాత విడాకులు ఇవ్వడం, లైక్ ఇదంతా జరిగిపోయింది. ఇక్కడ వీళ్ళకి వచ్చేసి కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద అయినా అప్లై చేయలే, ఇప్పుడు అప్లై చేశారు. పాపం rajanikanth గారు చూస్తుంటే కొంచెం బాధేస్తున్నారు. ఎందుకంటే ఆయన విలువలు పాటిస్తాడు, సామాన్య జీవితం గడుపుతూ ఉంటాడు. బట్ తన కూతురు కుటుంబం విషయంలో మాత్రం ఇద్దరు కలిపించాలనుకున్నారు, బట్ అవ్వల. ఇక్కడ మెయిన్ ఏంటంటే rajanikanth యొక్క భార్య ఉన్నారా, ఆమె యొక్క తమ్ముడు కొడుకు అంటే డైరెక్టర్ ఎవరు, మ్యూజిక్ డైరెక్టర్ అనిరుద్ధ్. ఇక్కడ ఈ అనిరుద్ధే కారణం అని చెప్పేసి మనకి ఓపెన్గా అర్థమవుతుంది. ఆ మధ్య సుచి లీక్స్ అని చెప్పేసి కొన్ని బయటకు వచ్చాయి. ఎలా ఏంటంటే అనిరుద్ధ్ ఎవరెవరితో ఎలా ఉన్నాడు, ఏమేం చేశాడు, Dhanush ఆ మధ్య మూమెంట్లో ఎలా చేశాడు, ఏం చేశాడు, వీళ్ళిద్దరు కలిపి ఏం చేశారు ఏంటి. Then ఇక అప్పటి నుంచి ఇద్దరి మధ్య కూడా ఒక రకమైనటువంటి గ్యాప్, ఇంకా అది కాస్త ఎవరు పూడ్చలేనంత ఇదికి వెళ్ళిపోవటం. సరే కలిసి ఇబ్బంది పడతాం అండ్ కలిసి ఉండి వేరే చోట మాటలు పడతాం కానీ ఇంకా దూరం ఉంటే బెటర్ అని చెప్పేసి డిసైడ్ అయ్యి ఇక ఫైనల్లీ వాళ్ళు విడాకులు చూడడానికి డిసైడ్ అయ్యి ఉన్నారు. కోర్టుకి ఆల్రెడీ విడాకులు అంటే విడాకులకు సంబంధించేసి అప్లై చేయడం అంటారు కదా, లైక్ ఆ వేలో అప్లై చేయడం కూడా జరిగింది. సో ఇక ఎట్ ఎనీ టైం వాళ్ళకి మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద కాబట్టి విడాకులు అయితే ఇవ్వచ్చు. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్ వాళ్ళ గురించి అవటమే కాకుండా మీ ఫ్రెండ్ సర్కిల్ కానీ లేదా మీకు సంబంధించి సీక్రెట్లు ఉన్నటువంటి ఏవైనా సరే మ్యాక్సిమం తప్పు చేయొద్దు, ఆ జోలికి పోవద్దు. ఇక తప్పదురా అనుకుంటే అది బయట పడకుండా చూసుకోండి. మీ ఇంట్లో ఉన్నటువంటి వారిని మోసం మాత్రం చేయకండి.